మేము ఎట్లా డెవలప్ కావాలో అది నా కార్యక్రమం చెప్పండి అని అడిగిన చరిత్ర వైఎస్ఆర్సీపీ నాయకుడు. ఇంకా మా పార్టీ స్లో ఉంది. కాకపోతే ఒక మదనపల్లిదే భూ స్కామ్ సరిగ్గా దానికి ఎంక్వైరీ చేస్తే వెయ్యి నుంచి పదహైదు వందల కోట్ల భూ స్కామ్ ఉంది. పూర్తి రాష్ట్ర వ్యాప్తంగా లక్ష కోట్ల భూ స్కాములు చేసిన చరిత్ర వైఎస్ఆర్ ప్రభుత్వం. ఎక్కడ వీళ్ళు బాధ్యతగా పనిచేయలేదు. ఈరోజు చెప్పాలంటే ఈ ఆరు నెలల పరి పరిధిలోనే యాభై లక్షల రూపాయలు సీఎంఆర్ఎఫ్ నేను మదనపల్లి కాన్స్టిట్యున్సీకే ఇచ్చానంటే రాష్ట్ర స్థాయిలో ఎన్ని కోట్లు ఇచ్చింటారు, దీనికి కారకులు ఎవరు? ఆ రోజు సీఎంఆర్ఎఫ్ తీసుకొని పోతే నాకు ఇప్పుడు కూడా పోతే ఆడాడు అడుగుతారన్నా, పోయిన ఎమ్మెల్యేకి సీఎంఆర్ఎఫ్ ఫైల్ ఇచ్చినామన్నా ఇంతవరకు రాలేదన్నా, ఆడుందో కొంచెం ఎతికి చెప్పిన అంటాడు. కానీ నేను ఆడ ఎతికే చెప్పండి, నేను ఎతికేటట్టుగా ఉన్నా ఫైల్ అది. ఈ విధంగా ఉంది పరిస్థితి. ఈరోజు కూడా తెలుగుదేశం పార్టీ ఒక డిసిప్లిన్ కలిగిన పార్టీ, బాధ్యతగా పనిచేయాలి. ఎక్కడ కూడా కానీ ఏ ఒక్కరు కూడా కానీ ఏదో ఒక సందర్భంలో ఎక్కడైనా కానీ ప్రజల కోసం పనిచేస్తారు కానీ వ్యక్తిగత ఏమి ఇవి లేవు, వ్యక్తిగత ఒక అజెండా లేదు. ఈరోజు మీకు తెలియజేస్తున్నాను, ఈరోజు మీరు సీఎం గారి ఆఫీస్కి వెళ్తే తెల్లవారి ఏడు గంటల నుంచి నిరంతరం సీఎం గారు ప్రజల్లో ఉంటారు. మధ్యాహ్నం మూడు గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు నిరంతరం ప్రజలతో ఉంటారు. ప్రజలు అక్కడ వేరే మొత్తం రాష్ట్ర స్థాయి ప్రజలు వస్తారు, నాయకులు వస్తారు, వివిధ విషయాలపైన మాట్లాడతారు, అవన్నీ సమస్యలు పరిష్కారంలో పెడతారు. ఇవన్నీ ఎవరు చేస్తారు? ఇది మీరు ఐదు సంవత్సరాలు ఎక్కడైనా సీఎంఆర్ జరిపినారా? సీఎంఓ నడిపినారా? ప్రజలకు ఎవరికన్నా దగ్గర తీసుకున్నారా? ప్రజా సమస్యల పైన ఏమైనా మాట్లాడినారా? ఏ రోజైనా ఒక మనిషికి పిలిపించి మాట్లాడినారా? మీ ఎమ్మెల్యేలే మీకు కలవలేదు ముఖ్యమంత్రి గారు. పాపం నా దగ్గర చెప్పి ఏడుస్తాను కదా, మూడు సంవత్సరాలు అయింది నా ముఖ్యమంత్రి గారి దగ్గర పోయి మాట్లాడి. మొన్న మీటింగ్ ఉండింది నా పార్టీ, మేము లెజిస్లేటివ్ పార్టీ మీటింగ్లో కనపడినాను, దండం పెట్టేసి వచ్చేసినాం మనం. అందుకోసం పరిపాలన దక్షత చేయాలంటే నాయకులనే ఆయన దగ్గర ఒక పూర్తిగా పెద్ద హృదయం ఉండాలి, నిరంతరం ప్రజల్లో ఉండాలా, ప్రజా సమస్యల పట్ల ఉండాలా, డిపార్ట్మెంటల్ రివ్యూ చేయాలా, డిపార్ట్మెంటల్ ఇష్యూస్ తెలుసుకోవాలా, ఫైనాన్షియల్ స్టెబిలిటీ చూసుకోవాలా, ఫైనాన్షియల్ ఇన్స్టెబిలిటీ చూడాలా. అప్పుడు దానికి సరైన పరిపాలన వస్తుంది. నిన్న ఒక అధికారికి ఒక వైసీపీ నాయకుడు చాలా అవమానకరంగా ప్రవర్తించినాడని చెప్పి పవన్ కళ్యాణ్ గారు, రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు, ముఖ్యమంత్రి గారు ఇద్దరు మాట్లాడుకొని నిన్న పవన్ కళ్యాణ్ గారు నేరుగా గాలివీడికి రావడం జరిగింది. అది ఎందుకు ఒక సందేశం ఏమంటే ప్రతి ఒక్కరి కోసం మేమున్నాము, అధికారుల కోసం కూడా మేమే ఉన్నాం పరిపాలన దక్షతలో. వాళ్ళకు అవమానం జరిగితే మాకు అవమానం జరిగినట్లే, ఎట్టి పరిస్థితుల్లో వాళ్లకు చేతి వదిలేదు లేదని చెప్పి ఒక ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుంది. ఈరోజు లోకేష్ బాబు గారు నిరంతరం రాష్ట్రంలో కాకుండా ప్రపంచ దేశాల్లో తిరిగి ఆంధ్ర రాష్ట్రానికి ఒక అసెట్ లాగా తయారు చేసి అభివృద్ధి పెద్ద పెద్ద ఇక్కడ వచ్చి అసెట్ అందరూ ఇన్వెస్ట్ చేయాలా, మంచి మంచి కంపెనీలు ఇక్కడికి రావాలా, ఏమి ఇదే కాకుండా ఐఫోన్ తయారు చేసే కంపెనీ ఇక్కడికి రావాలా, అన్ని విధాలుగా కంపెనీస్ ఇక్కడ రావాలా, రాష్ట్ర ప్రజలు అభివృద్ధి చెందాలని చెప్పి నిరంతరమైన ఫారిన్ టూర్స్ చేస్తూ రాష్ట్ర అభివృద్ధికి పాటుపడుతున్నారు. ఇది పరిపాలన దక్షత. పరిపాలన దక్షత ఆ రోజు ఏం జరిగింది? లెవెన్ నుంచి ట్వెల్వ్ వరకు ముఖ్యమంత్రి గారు వస్తున్నారు, ఒక గంట కోసం ఆడ కూర్చుంటా అన్నారు, అందరూ చూసుకోండి మీరు బాగున్నారన్నారు. మిగతా నాలుగు పిల్లర్లు ఏవి ఉన్నాయో వాళ్ళు వాళ్ళ సొంత అజెండా శాండ్ వైను మైను ఇవన్నీ చేసేసినారు. జగన్ అన్నకి ఇంటికి పంపించేసినారు. ఈ విధంగా పరిపాలన చేసింది లాస్ట్ ప్రభుత్వం. ఈరోజు చెప్తున్నాను, మీరు వైసీపీ నాయకులు ఎక్కడ కూడా కానీ మాట్లాడే నైతిక విలువలు పోగొట్టుకున్నారు. మీరు మాట్లాడచ్చు, రాజ్యాంగం మీకు ఆ హక్కు కల్పించింది, వాస్తవాలు మాట్లాడండి. ఒక ఒక మాట మాట్లాడే ముందు మీరు లేదా కరెంట్ పైన మేము ధర్నా చేస్తున్నాము, మేము తొమ్మిది సార్లు పెంచినాము, ఇప్పుడు ఏమన్నా టీడీపీ వాళ్ళు పెంచింటే అది వాస్తవాలు తెలపండి, అది ఆ మాట చెప్పండి, అప్పుడు ఒప్పుకుందాం. మీరేమో ఒక్కసారి కూడా కరెంట్ మేము పెంచలేదు, మేము చాలా మంచోళ్ళు, ఏమే ఇప్పుడే మీరు పెంచిపోతున్నా అని చెప్పి మాట్లాడితే అది పద్ధతి కాదు. ఈరోజు మీకు తెలియజేస్తున్నాము, ఈ రాష్ట్ర అభివృద్ధి ఏదైనా జరగాలంటే పెద్దలు చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలు, ఆయన ఉన్న ఒక యాక్షన్ ప్లాన్ మేరకే జరగాల. కాకపోతే ఇప్పుడున్న పరిస్థితుల్లో రాష్ట్ర ఆర్థిక వసతులు పూర్తిగా అతలాకుతలం, రాష్ట్ర పరిస్థితి చాలా కష్టాల్లో ఉన్నాయి. అయినా కూడా కానీ రాష్ట్రానికి క్రమంగా అన్ని గాడిలో పెట్టి ఒక పక్క పోలవరం, ఒక పక్క నాలుగు వేల రూపాయల పెన్షన్, ఒక పక్క వచ్చి మూడు సిలిండర్లు, ఒక పక్క వచ్చి సంక్షేమ కార్యక్రమాలు, ఒక పక్క వచ్చింది అభివృద్ధి, ఒక పక్క సకాలంలో జీతాలు, ఒక పక్క వచ్చింది అన్ని కావాల్సినవి. ఇప్పుడు మున్సిపాలిటీకి సిఎఫ్ఎంఎస్ వచ్చి మార్చి నుంచి యథావిధిగా జనరల్ ఫండ్స్ మున్సిపాలిటీలోనూ పెట్టబోతుంది. ఇవన్నీ అమ్మేసినారు జగన్. ఇదే కాకుండా ఎన్ఆర్ఈజిఎస్ లో మన పవన్ కళ్యాణ్ గారు ప్రపంచ గిన్నీస్ బుక్ రికార్డ్ చేశారు. అన్ని అన్ని వర్కులు ఒక్కసారిగా గ్రౌండ్ చేపించి. ఇవన్నీ ఒక చరిత్ర. మంచి చేస్తే చరిత్రలో ఎప్పుడు మంచిగా మిగిలిపోతుంది, చెడ్డ చేస్తే చెడ్డగానే ఉండిపోతారు. వాస్తవాలు మాట్లాడేది నేర్చుకోండి. ఇంకా మాట్లాడాలంటే వక్ఫ్ ప్రాపర్టీస్ లో చాలా పెద్ద స్కామ్ వైసీపీలో ఉందని, వైసీపీ ఎమ్మెల్యేలు తినేసినారు, మంత్రులు తినేసినారని నా దగ్గర పూర్తి చిట్టా ఉంది. మాట్లాడడానికి సిద్ధం ఉంటే వేదిక మీరు ఎంచుకోండి, ఎక్కడ కావాలో అక్కడ వచ్చి నేను మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నా అని చెప్పి సభాముఖంగా సవాల్ చేస్తూ వదులుతున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.
అన్నా అట్లే ఉండు.